Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. అసలు ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదని బాధపడుతున్న వారికైతే ఈ రోజున మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగింది. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు రైతులకైతే రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన ఏదైతే పంటలు అయితే వేస్తున్నామో వాటికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఏ రోజున ఎంతమందికి వస్తుంది, అలాగే 10 నుంచి 20 ఎకరాల రైతులకైతే ఎప్పుడైతే వస్తున్నాయని చాలామంది రైతులైతే అడుగుతున్నారు కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. మీరు కనుక రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదు ఇబ్బంది పడితే మాత్రం ఈ వీడియో కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఏమాత్రం వస్తుందో అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో 2025 నుంచి మాత్రమే మన రైతు భరోసా పథకం అయితే వస్తుందండి. గతం నుంచి చూసుకుంటే మనకైతే రైతు బంధు పేరిట బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకైతే డబ్బులు అయితే ఇచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతు బంధుతోనే మనకైతే అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే లేదు, కేవలం రైతు భరోసాతో మాత్రమే వస్తుంది. కాబట్టి ఈసారి నుంచి మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే ఇవ్వడం అయితే జరిగిందండి. సో వానాకాలంలో వచ్చేసి కొంతమంది రైతులకే డబ్బులు అయితే రాలేదంటున్నారు, 10 నుంచి పై ఉన్న వారికి అయితే. సో 10 ఎకరాల నుంచి పై ఉన్న వారికి అయితే ఎందుకు డబ్బులు రాలేదంటే కొన్ని ఆర్థిక ఇబ్బంది ఉండడంతో మళ్ళీ రైతు భరోసాని ఒక 3 రోజులు ఆపడం అయితే జరిగిందండి మధ్యలో. ఇప్పుడు నుంచి వచ్చేసి మనకైతే జూలై 11వ తారీఖు అంటే ఈ రోజు నుంచి మళ్ళీ ప్రారంభించారు. ఇప్పుడు నుంచి మన తెలంగాణలో 10 నుంచి 20 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. గతంలో చూసుకుంటే మనకైతే 10 నుంచి లిమిట్ అయితే పెడతామని చెప్పారు. అందుకే చాలామంది రైతులు అయితే ఇబ్బంది పడ్డారు కదా. ఇప్పుడు అలాంటి ఇబ్బంది ఏది లేదు. ప్రతి ఒక్క రైతులకైతే ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. మీలో కనుక ఇప్పుడు రైతు భరోసా అంటే ఈ రోజున పొందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఒక్కసారి మీరైతే సాయంత్రం మనకైతే వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి. ఎందుకంటే ఈ రోజు నుంచి కూడా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. జై హింద్.